అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు సంతోషముగా బయలు వెళుదురు. యెషయా యాభై ఐదు పన్నెండు. మీరు సంతోషముగా బయలు వెళుదురు, సమాధానము కలిగి తోడుకొని పోబడదురు. ప్రైస్లా. ఈ అధ్యాయంలో అద్భుతమైన సన్నివేశం కనబడతా ఉంది. ఏమంటే ఏడవ వచనం, భక్తిహీనులు తమ మార్గములు విడిచిపెట్టి దుష్టులు తమ తలంపులు మానివేసినప్పుడు, వారు దేవుని వైపు తిరిగినప్పుడు ఆయన వారి యందు జాలిపడి ఆయన బహుగా వారిని క్షమించును. మూడో వచనం, ఆయన మాట విని ఆయన యొద్దకు వచ్చి ఆయన మాట వినినట్లయితే మీతో నేను నిత్య నిబంధన చేసేదను, దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపెదను అంటున్నాడు దేవుడైన యెహోవా. అలాగే ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తే, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మరి మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. అలాగే ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఇదే యెహోవా వాక్కు. ప్రైస్లా. ఇంకా ఏమంటున్నారు మరి పన్నెండు పదమూడు వచనాల్లో, మీరు సంతోషముగా బయలు వెళుదురు, సమాధానం పొంది తోడుకుని పోబడుదురు. అప్పుడు జరిగే సన్నివేశం బహు అద్భుతం. ఏమంటే మీ ఎదుట పర్వతములు పర్వతములను మెట్లను సంగీతనాదము చేయును, పొలముల్లోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును. మరి రోమ ఎనిమిది తొమ్మిదో వచనంలో చెప్పబడినట్లుగా దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి ఎంత ఎంతగా ఎదురు చూస్తూ ఉన్నదో ఈ మాటలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. ఆ తర్వాత ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షాలు మొలుస్తాయి, మరి దురద గొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షాలు ఎదుగుతాయి అని చెప్తా ఉన్నాడు. అవును, ఒక మారు మనసు పొందిన వ్యక్తి జీవితం ఒక దుష్టుల దుర్మార్గుల జీవితాల్లో తప్పక ప్రభావితం చూపి అట్టి వారిలో గొప్ప మార్పును కలిగిస్తుంది. అట్టి జీవితాలు యేసుకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడని నిత్య జ్ఞాపక సూచనగాను ఉండును. ఆమేన్. ఒక వ్యక్తి దేవుని మాట విని దేవునికి లోబడి మరి లోబడినప్పుడు అట్టి వారి పట్ల దేవుడు ఉన్నతమైన ఆలోచనలు కలిగి గొప్ప ప్రణాళికను సిద్ధపరిచిన సిద్ధపరిచినట్లుగాను, అది వారికి సంతోష సమాధానాలు పంచిపెడుతున్నట్లుగాను, అందును బట్టి యెహోవాకు ఖ్యాతి ఆయనకి కొట్టి వేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉంటుంది. Praise lord. ఎంత అద్భుతమైన సన్నివేశం, అత్యంత ఆశ్చర్యకరమైన ప్రణాళిక కదా. అవును, అందుకే జీవజల జలమైన దేవుని యొద్దకు వచ్చి దాహం తీర్చుకుని, జీవాహారమైన దేవుని యొద్దకు వచ్చి భోజనము చేసి, ప్రేమపూర్వకమైన యేసు యొక్క మరి ప్రేమ పూర్ణుడైన యేసు యొక్క మరి ఆత్మ యొద్దకు వచ్చి ద్రాక్షారసమును పానము చేసి సంతృప్తిని, సంతోషాన్ని, సమాధానాన్ని పొందుకుందుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. నీ యొద్దకు వచ్చిన వారు సంతోషాన్ని పొందుకుని బయలువెడలుతారు. నీ యొద్దకు వచ్చిన వారు సమాధానం కలిగి తోడుకుని పోబడతారు. అవును తండ్రి, అందుకే నిన్నే ఆశ్రయించి నీ సన్నిధిలో ఉన్న సంతృప్తి, సంతోష, సమాధానాలు సంపూర్ణంగా నేను మేము అనుభవించినట్లు నీ కృపను అనుగ్రహించమని యేసు క్రీస్తు దివ్యనామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.